You, thank you, thank you అందరికీ. ఢిల్లీయా? ఢిల్లీ నుంచి. Okay, thank you. ఏంటి శివానా వస్తుంది? Shiva is coming back four K very soon. Okay, all right. Kubera గురించి మాట్లాడుకుందాం. Kubera గురించి మాట్లాడాలంటే నాకు ఒకే వ్యక్తి గుర్తుకొస్తారు, శేఖర్ కమ్ముల గారు. ఇది నా సినిమా కాదు, Dhanush సినిమా కాదు, రష్మిక సినిమా కాదు, ఇంకొకరి సినిమా కాదు, కేవలం శేఖర్ కమ్ముల ఫిలిం. మేమందరం దీంట్లో పాత్రలు, పాత్రలు మాత్రమే. శేఖర్ అటు ఏరా డాన్స్ వేస్తున్నావు, రష్మిక అంటే బాగుంది కదా. ఓకే, శేఖరు తన కంఫర్ట్ జోన్లోంచి బయటకు వచ్చి తీసిన సినిమా ఇది. తనే కాదు, మమ్మల్ని కూడా మా కంఫర్ట్ జోన్లోంచి బయటికి తీసుకొచ్చాడు శేఖర్ ఈ సినిమాతో. అండ్ ఈ సినిమా గురించి చెప్పాలంటే మీరు బా మాయాబజార్ చూసారా? ఎంతమంది చూసారు మాయాబజార్? మాయాబజార్ సినిమాలో ఎన్టీ రామారావు గారు హీరోనా, ఏఎన్ఆర్ గారు హీరోనా, ఎస్వి రంగారావు గారు హీరోనా, సావిత్రి గారు హీరోనా? కాదు, కేవి రెడ్డి గారు హీరో. సేమ్ థింగ్, ఇది Sekhar Kammula Kubera. That's what I call this. మేమందరం రొటీన్ సినిమాల నుంచి బయటపడి ఒక కొత్త సినిమాలు చేయాలి, కొత్త పాత్రలు చేయాలని ఉంటుంది నాకు కానీ, Dhanush కానీ, రష్మికకు కానీ. మేమందరం శేఖర్ మీద నమ్మకం పెట్టుకుని శేఖర్ వచ్చి కథ చెప్పినగానే పాత్ర ఏ పాత్ర అయినా పర్వాలేదు మేము చేస్తాము అని చెప్పి వెంటనే ఒప్పుకున్నాము. Sekhar, that is for you, it is only for you. And I don't want to talk about Rashmika or మేము ఎంత బాగా చేసాము, మేమందరం Dhanush గురించి ఎంత బాగా చేశాడు అని కాదు. ఇక్కడ శేఖర్ కమ్ములాస్ టీమ్ చాలా రోజుల తర్వాత ఒక టీం వర్క్తో పనిచేసిన సినిమా ఇది నాకు. It was just a fantastic experience. Everybody, the total Sekhar Sekhar Kammula's team, Chaitanya garu, Suri garu, Ajay, Keerthi, everybody, the art department, The production department వాళ్ళు కష్టపడ్డారు, మమ్మల్ని కష్టపెట్టలేదు, ఏమాత్రం కష్టపెట్టలేదు. Thank you, మీ అందరికీ ఇంత చక్కటి ఎక్స్పీరియన్స్ ఇచ్చారు. అండ్ ఆయన శేఖర్ గారు ఎంతో ధైర్యంగా చెప్తుంటే ఈ సినిమా చాలా హిట్ అవుతుందని చాలా ధైర్యంగా ఉంది. నేను ఇంకా చూడలేదు సినిమా, అండ్ డబ్బింగ్ చెప్తూ మాత్రమే. Shekhar, I have total confidence in you. And అలాగే ఇంకో పాత్ర ఈ సినిమాలో డిఎస్పి. డిఎస్పి is, నేను ఆ నాది నాది పాట విన్న తర్వాత, లేకపోతే పోయా that song but ఆ పోయిరా పోయిరా పాట విన్నగానే it was just fantastic. ఒక పూనకం ఒక పూనకం వచ్చినట్టు వచ్చింది. Thank you D S P. And వింటున్నాను అసలు బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా అదరగొట్టేసావంట టోటల్గా. Thank you. And and the unknown faces like Khushbu and Dibbu <laughs> and all all the all the faces. So happy to work with you. And Niketh లేడు ఇక్కడ, and very happy to work with Niketh and everybody everybody. And Robo my friend, and Khan గారు కదా, Patel Patel <laughs> thank you for working, thank you for working. It was wonderful working with all of you. That's all I can say. And I'm wishing you all the best. God bless you that the film becomes a huge hit. And yes, fans మాట్లాడుకుందాం. ఎన్ని సంవత్సరాలైనా మీ ప్రేమ అభిమానం చెక్కు చెదరకుండా ఇలాగే ఉంది. నేను ఎటువంటి పాత్రలు చేసినా మీరు ఒప్పుకుంటున్నారు, చూస్తున్నారు, అప్రిషియేట్ చేస్తున్నారు. మీరున్నంత వరకు మీరున్నంత వరకు A N R lives on. Today's Father's Day, today's Father's Day. And thank you very much. అందరికీ పేరు పేరున చెప్పాలి. తోటా తరణి గారు ఉన్నారు. తోటా తరణి గారిని ఎప్పుడండి మిమ్మల్ని గీతాంజలి అప్పుడు చూశాను. మీరు అలాగే ఉన్నారు, నేను ఇలాగే ఉన్నా. <laughs> Thank you Thota for being there all these years. Okay, and thank you everybody who's been here.
ఆ రష్మిక అన్నట్టు I love you guys, అంతకన్నా నేనేమనలేను. That's all I can say. I love you. ఈ కేకలు ఎన్ని వింటుంటే హుషారు వస్తుంది. I love you. అందరూ ఇంటికి జాగ్రత్తగా వెళ్ళండి. హైదరాబాద్లో తాగి నడిపితే పట్టుకుంటారు, చెప్తున్నాను, ఇప్పుడే చెప్తున్నాను మీ అందరికీ. Drive carefully, go home carefully. Today's Father's Day. అందరూ వెళ్ళి మీ నాన్నగారి గురించి దండం పెట్టుకోండి. Okay, thank you very much.